నమస్కారం, andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. ప్రతి గ్రామంలో కూడా శివాలయాలు అలాగే రామాలయాలు మ్యాక్సిమం అన్ని గ్రామాల్లో కూడా ఉంటూనే ఉంటాయి. అయితే శివాలయాలకు వచ్చేటప్పటికి కొన్ని ఆలయాలకి చాలా ప్రత్యేకమైన సముచిత స్థానాలు, ప్రత్యేక ఆకర్షణగా కొన్ని ఆలయాలు ఉంటూ ఉంటాయి. వాటికి చాలా ప్రత్యేకతలు ఉంటాయి. అటువంటి కోవలోకి వచ్చేదే కృష్ణా జిల్లా నందిగామలోని శ్రీ సుఖశ్యామలాంబ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం కేవలం శైవ క్షేత్రం మాత్రమే కాదు, ఇది పంచలింగ క్షేత్రం. అంటే ఈ ఆలయంలో ఐదు శివలింగాలు ప్రతిష్ఠించబడి ఉంటాయి. మొదటగా వచ్చేటప్పటికి ముఖ్యమైనది శ్రీ రామలింగేశ్వర స్వామి యొక్క శివలింగం ఉంటుంది. ఆ తర్వాత నాలుగు ఉపాలయాలు ఉంటాయి. ఆలయంలో నాలుగు ఉపాలయాల్లో నాలుగు శివలింగాలు, నాలుగు మూలలా కూడా నాలుగు శివలింగాలు ప్రతిష్ఠించబడి ఉంటాయి. అవి సోమేశ్వర, భీమేశ్వర, అమరేశ్వర, చంద్రమౌళీశ్వర ఆలయాలు అనేవి ఉంటాయి. ఈ ఆలయాన్ని ఎంతోమంది భక్తి శ్రద్ధలతో దర్శించుకుంటూ ఉంటారు. అలాగే కార్తీక మాసంలో కావచ్చు, ప్రత్యేక దినాల్లో కావచ్చు, ఈ ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు అనేవి ఎంతో అంగరంగ వైభవంగా చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో జరుపుతూ అయితే ఉంటారు. ఈ ఆలయం యొక్క మరొక ప్రత్యేకత వచ్చేటప్పటికి ఈ ఆలయానికి మూడు వందల సంవత్సరాల చరిత్ర అయితే ఉంది. ఈ ఆలయాన్ని మూడు వందల సంవత్సరాల క్రితం శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు నిర్మించడం అయితే జరిగింది. అయితే మూడు వందల సంవత్సరాల క్రితం ఆయన నిర్మించడానికి ముందు నుండే శివలింగం అయితే అక్కడ ఉన్న ఉంది. అయితే ఈ అంతకుముందు ఆ శివాలయం ఎప్పటి నుండి ఉంది అనేది మాత్రం ఎవరికీ కూడా తెలియదు. ఈ మూడు వందల సంవత్సరాల నుండి మాత్రం పూజా కార్యక్రమాలు అనేవి ఆ కుటుంబం యొక్క ఆధ్వర్యంలో అయితే జరుగుతూ ఉన్నాయి. ఆగమ శాస్త్రానికి తగ్గట్లుగా స్వామివారికి పూజా కార్యక్రమాలు ఎంతో చక్కగా భక్తి శ్రద్ధలతో అయితే జరుపుతూ ఉంటారు. అయితే శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు ఈ ఆలయాన్ని మూడు సంవత్సరాల క్రితం నిర్మించినప్పుడు ఈ ఆలయంతో పాటుగా మొత్తం నూట ఎనిమిది శివాలయాలను అయితే నిర్మించడం జరిగింది. అందులో ఒకటి అమరావతిలోని శైవక్షేత్రం, అలాగే నందిగామలోని ఈ శివాలయం. ఈ రెండింటి కాకుండా మరొక నూట ఆరు శివాలయాల్ని కూడా ఆయన చుట్టుపక్కల ఉన్న చాలా గ్రామాల్లో నిర్మించడం జరిగింది. దాదాపు ఆ చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాల్లో కూడా ఆయన నిర్మించిన శివాలయాలే కృష్ణానది ఒడ్డున ఈ విధంగా మనకు దర్శనమిస్తూ ఉంటాయన్నమాట. అయితే మొత్తానికి వచ్చేటప్పటికి ఈ శివాలయం యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ప్రతి శివరాత్రి కూడా ప్రతి శైవ క్షేత్రాల్లో కూడా ఎంత అంగరంగ వైభవంగా జరుగుతుందో మనందరికీ తెలిసిన విషయమే. శివరాత్రి రోజున ప్రతి శివాలయంలో శివ కళ్యాణం అనేది జరుపుతూ ఉంటారు. ఈ ఆలయంలో వచ్చేటప్పటికి పదిహేను రోజుల ముందే శివరాత్రికి ఈ ఆలయంలో శివ కళ్యాణం అనేది నిర్వహించడం జరుగుతుంది. ఆ నెక్స్ట్ డే రథోత్సవం కూడా జరుగుతుంది. ఇదంతా కూడా నందిగామలో చాలా పెద్ద తిరునాళ్ళ కార్యక్రమంగా జరుగుతుంది. ఎంతో అంగరంగ వైభవంగా, అంటే శివరాత్రికి ముందే, శివరాత్రి పదిహేను రోజుల ముందే వచ్చిందా అన్నట్లుగా ఈ ఉత్సవం అంతా కూడా జరుగుతూ ఉంటుంది. ఆ శివరాత్రి రోజు మాత్రం ప్రత్యేక పూజలు అనేవి చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వచ్చేటప్పటికి శివరాత్రి రోజున నైట్ వచ్చేటప్పటికి లింగోద్భవ సమయంలో స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు కూడా జరిపిస్తూ ఉంటారు. అయితే ఈ అభిషేకాలు వచ్చేటప్పటికి ఈ సంవత్సరం నూట ఎనిమిది కేజీల పంచదారతో స్వామివారికి అభిషేకం చేయడం జరిగింది. అలాగే ఇవి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా భక్తుల దగ్గర నుండే తీసుకోవడం కూడా జరిగింది. నూట ఎనిమిది కేజీల పంచదార, అలాగే పంచామృతాలు, అలాగే సుగంధ ద్రవ్యాలు, రకరకాల పుష్పాలు, వీటన్నిటితో కూడా స్వామివారికి అభిషేకం అనేది ఎంతో చక్కగా జరిపించారు. భక్తులందరూ కూడా ఇది ఎంతో భక్తి శ్రద్ధలతో చూసి తిలకించి చాలా ఆనందోత్సాహాలకు లోనయ్యారని చెప్పాలి. మొత్తానికి వచ్చేటప్పటికి ఈ శివాలయంతో పాటుగా అమరావతిలో శివాలయం ఏదైతే ఉందో అక్కడ శివరాత్రి రోజున కళ్యాణం జరుగుతున్న సమయంలో శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు అక్కడ ఉండాలి కాబట్టి ఇక్కడ పదిహేను రోజుల ముందే జరుగుతుందన్నమాట. ఆ తర్వాత శివరాత్రి రోజు అమరావతిలో పీటల మీద ఆయన కూర్చునేవాళ్ళు. సో ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ కుటుంబానికి సంబంధించిన వారే వంశపారంపర్యంగా ఈ ఆలయానికి ధర్మకర్తలుగా కూడా వస్తూ ఉన్నారు. మొత్తానికి వచ్చేటప్పటికి ఈ ఆలయం లోపలికి ఎంటర్ అవుతుండగానే పంచ లింగాలకి ప్రతిరూపంగా పంచ కలశాలు అనేవి ఇక్కడ ప్రతిష్ఠించబడి ఉంటాయి. వీటితో పాటుగా ముల్లోకాలకు ప్రతీకగా మూడు అంతస్తుల రాజగోపురం అయితే ఇక్కడ నిర్మించబడి ఉంటుంది. మనం లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. ఆ తర్వాత స్వామి ఆలయానికి సంబంధించి పైన ఋషీశ్వరులు ధ్యానం చేస్తున్నట్లుగా కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. లోపలికి ఎంటర్ అవగానే మనకి విఘ్నేశ్వరుడు అలాగే కుమారస్వామి దర్శనమిస్తారు. ఆ తర్వాత పెద్ద నందీశ్వరుడు కూడా ఎంతో అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. స్వామివారికి జరుగుతున్నటువంటి పూజా కార్యక్రమాలన్నీ కూడా భక్తి శ్రద్ధలతో పర్యవేక్షిస్తున్నట్లుగా కూడా నందీశ్వరుడు మనకి దర్శనమిస్తాడు. లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి స్వామితో పాటు శ్రీ శుకశ్యామలాంబ అమ్మవారు కూడా దర్శనమిస్తారు. అయితే అమ్మవారిని ఆలయ పునఃప్రతిష్ఠ చేసినప్పుడు శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు అమ్మవారి ఈ రూపంలో ఉన్న సుఖశ్యామలాంబ అమ్మవారిని అయితే ప్రతిష్ఠించడం కూడా జరిగింది. అమ్మవారు పేరుకి తగ్గట్లుగానే చూడగానే ఎంతో చక్కగా భక్తుల్ని ఆశీర్వదిస్తున్నట్లుగా చాలా చక్కగా దర్శనమిస్తూ ఉంటారనమాట. స్వామివారి దగ్గరకు వచ్చేటప్పటికి మనకి స్వామివారు అభిషేక సమయంలో మాత్రమే నిజరూప దర్శనం అనేది మనం చేసుకోవడానికి వీలుంటుంది. ఆ తర్వాత మొత్తం కూడా పూలతో అలంకరించబడి స్వామివారు మనకి దర్శనమిస్తూ ఉంటారు. స్వామివారిని దర్శించుకొని ఆ తర్వాత అమ్మవారిని దర్శించుకొని బయటకు వచ్చిన తర్వాత మనం ఆలయానికి ప్రదక్షిణలు చేసేటప్పుడు కూడా జంట నాగులు కావచ్చు, అలాగే నవగ్రహాలు ఇవన్నీ కూడా మనకి దర్శనమిస్తూ ఉంటాయి. ఆలయం అనేది ఎంతో చక్కగా ఉంటుంది. దాదాపు మూడు వందల సంవత్సరాల చరిత్ర అయితే ఈ ఆలయానికి ఉంది. అలాగే అంతకు ముందే అసలు ఆలయం ఎప్పుడు నిర్మించబడింది, ఎప్పటి నుండి ఉంది అనేది మాత్రం ఎవరికీ తెలియదు. అధికారికంగా మాత్రం మూడు వందల సంవత్సరాల క్రితం ఈ ఆలయాన్ని నిర్మించడం అయితే జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా నందిగామ వెళ్తే కనుక ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శించుకోవాల్సిన ఆలయం. ఈ ఆలయాన్ని దర్శించుకుంటే ఆ స్వామివారి ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి, కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి అని చెప్పి అక్కడున్న భక్తులందరూ కూడా చాలా విశ్వాసంగా నమ్ముతూ ఉంటారు. అలాగే ప్రతిరోజు ప్రత్యేక పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి, ఎన్నో పూజా కార్యక్రమాలు కానీ హోమాలు కానీ ఎంతో చక్కగా జరుగుతూ ఉంటాయి. ఈ ఆలయానికి రెవెన్యూ కూడా వచ్చేటప్పటికి ఆలయానికి సంబంధించిన భూములు అనేవి చాలా ఉన్నాయి. వాటి నుండే రెవెన్యూ కూడా జనరేట్ అవుతుందని చెప్తూ ఉంటారు. ఆలయానికి సంబంధించి పురోహితులు కూడా ఎంతోమంది ఉంటారు. వాళ్ళంతా కూడా చాలా చక్కగా ఎప్పటికప్పుడు పూజా కార్యక్రమాలు, కైంకర్యాలన్నీ కూడా తూచా తప్పకుండా చాలా యథావిధిగా చాలా చక్కగా జరుపుతూ ఉంటారనమాట. అంతేకాకుండా ఈ ఆలయంలో మరొక ప్రత్యేకత వచ్చేటప్పటికి ఈ ఆలయాన్ని నిర్మించిన శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారి నిలువెత్తు విగ్రహం కూడా మనం అక్కడ చూడొచ్చు. ఆలయంలోకి ఎంటర్ అవగానే మనకి స్వామివారి నుండి రైట్ సైడ్ చూస్తే కనుక మనకి రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారి యొక్క విగ్రహం కూడా మనకి కనిపిస్తుందన్నమాట. ఇదొక ప్రత్యేకతగా కూడా ఇక్కడ ఉంటుంది. అలాగే వాళ్ళ వారసులు మాత్రమే ప్రతి సంవత్సరం కూడా ఆలయానికి సంబంధించి ధర్మకర్తలు కూడా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది ఇవాల్టి ఆలయం యొక్క విశిష్టత. మరొక ప్రత్యేకమైన ఆలయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి andhraprabha.